ఇవి నర్సులు అయ్యాయి, లెక్క పెట్టలేదు, 15 20 ఉంటాయి. తర్వాత వీటితోటి పోకుండలు చేసుకుందాం. ఇందులోనే కొంచెం కొబ్బరి బూరెలు కూడా వేసుకుందాం. నేను కొబ్బరి మర్చిపోయి వేసేసాను. ఇవి వేయించిన కొబ్బరి ముక్కలు, వేయించిన కొబ్బరి కోరు ఇందులో వేసేసాను, మర్చిపోయాను వీడియోకి. తులసి గారు కూడా మర్చిపోయారు, వేసేసాం. ఇలా ఇందులో వేసుకుని ఇప్పుడు దీన్ని చూపిద్దాం. ఈ సైజు పోకుండలు చేసుకుందాం. ఇవన్నీ చేసాక చూపిస్తాను. ఓకే, పద్దుకుంటే బాగుంటుందమ్మా, కరకరలాడుతా టేస్టీగా ఉంటాయి. నాకైతే ఇలా చాలా ఇష్టం. నువ్వు పప్పుతోటి అరిసెలు, నువ్వు పప్పుతోటి ఇలా పాకుండలు చాలా ఇష్టం. అలా వేసినవి కూడా చూపించు. ఇది మీడియంలో పెట్టుకుని నెమ్మదిగా వేసుకుని సిమ్లోనే ఇవంతా వేగాలి, ఎందుకంటే పైన మాడిపోయి లోపల కుక్ అవ్వవు. ఇలాగ మీడియంలోనే మండితే మంట బాగా కుక్ అవుతాయి. నువ్వు పప్పు బాగా అద్దుకున్నాను, నాకైతే ఇలాగే ఇష్టం. బాగున్నాయా? అవి అలాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకుంటే బాగుంటాయి. ఇవన్నీ వేసేసాక ఇవి కొన్ని, అవి కొన్ని, అరిసెలు కొన్ని, పోకుండలు కొన్ని వేసాక కొద్దిగా ఉంది కదా పిండి, ఆ పిండిలో కొంచెం వాటర్ వేసి కొబ్బరి బూరెలు చేసుకుందాం. కొద్దిగా పలచగా గరిటె జారుగా చేసుకోవాలి. చేసుకుని చూపిస్తాను. ఈ మిగిలిన పిండితో బూరెలు చేసుకుందాం, కొబ్బరి బూరెలు. ఓకే, మొత్తం కేజీ పావు పిండికి కేజీ బెల్లం, దాంతో 3 రకాల వంటలు వండాను. మా అసిస్టెంట్ చెఫ్ తులసి గారు నేను కలిపి 3 రకాలు వండాం. చూడండి ఎలా చేసామో అన్నీ అయ్యాక చూపిస్తాను. ఇలా చిన్న గరిటె పెట్టుకుంటే చిన్న బూరెలు వస్తాయి, పెద్ద గరిటె పెట్టుకుంటే పెద్ద బూరెలు వస్తాయి. నేనైతే చిన్న గరిటె పెట్టుకున్నాను.
ఈ కొబ్బరి ముక్కల వల్ల అలా వస్తాయి షేపులు, కొంచెం తేడాగా వస్తాయి, కానీ టేస్ట్ మాత్రం సూపర్. ఇవంతా నువ్వుపప్పు అంతా దానికి అద్దింది అంతా బయటకు వచ్చేసింది వల్ల ఆయిల్ అంతా ఇదైపోయింది. ఓకే, ఇవే కొబ్బరి బూరెలు.
కొబ్బరి బూరెలు పొంగడాలు కూడా అంటారు.
దీన్నే పొంగడాలు అంటారు, కొబ్బరి బూరెలు అంటారు. హాయ్ అమ్మాయిలు, ఎలా ఉన్నారు? చూసారా పిండి వంటలు వండాను నేను. సంక్రాంతి స్పెషల్స్ అరిసెలు, పాకుండలు, కొబ్బరి బూరెలు. ఒకే పిండితోటి 3 రకాల వెరైటీలు చేశాను. కేజీ పావు పిండి, కేజీ బెల్లంతో మొత్తం ఇలా చేశాను. నాకు హెల్ప్గా తులసి గారు ఉన్నారు, చూసారు కదా, నా చెఫ్, అసిస్టెంట్ చెఫ్. తర్వాత చూడండి అరిసెలు చూపిస్తాను. మాకైతే ఇలాగే ఉండాలి, కరకరలాడుతూ ఉండకుండా ఇలా ఉండాలి. ఇరిస్తే చూడండి ఎంత బాగుందో అరిసె. అలాగా పాకం బాగా కుదిరింది, చూపించాను కదా. ఇదే విధంగా మీరు కూడా వండుకోండి. తిని చూపిస్తాను. సూపర్గా ఉన్నాయి నేతి అరిసెలు. ఇవి నెయ్యి వేసి కలిపాను చూసారు కదా, నేతి అరిసెలు అంటారు. సూపర్, అన్నీ కూడా సూపర్గా వచ్చినాయి. ఈ పాడుతో మీరు కూడా చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. ఈ వంటలు ఎలా ఉన్నాయి, ఈ పిండి వంటలు ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. కామెంట్ బాక్స్లో ఈ వంటల గురించి మాట్లాడండి.